మహాభారతం మన చరిత్రలో అత్యంత గంభీరమైన గ్రంథం. కానీ ఇందులో కొన్ని విభాగాలు ఇప్పటికీ పౌరాణికంగా దాచబడ్డాయి. ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం ద్రౌపది చేసిన రక్తస్నానం కథను. ద్రౌపది వైభవంగా పాండవ రాణిగా ఉన్న సమయంలో జూదంలో హరించిన తరువాత కౌరవులు ఆమెను సభలోకి లాక్కొచ్చి అత్యంత అమానుషంగా అవమానించారు. దుహశాసనుడు ఆమె జడలను పట్టుకుని లాగాడు. ఆ దుర్యోధన మాటలు వస్త్రము తీసుకోండి అనే ఆజ్ఞ ఆమె మనసును ముక్కలుగా చేసింది. అప్పుడు ఆమె చేసిన ప్రమాణం, నా జడల కట్టు దుహశాసనుని రక్తంతో తడిచే వరకు విడిచిపెట్టను అని చెప్తుంది. ఏళ్ల తరువాత కురుక్షేత్ర సంగ్రామం. భీముడు దుహశాసనుని చంపేందుకు దనంగా ఎదురయ్యాడు. ఆ క్షణం రక్తం ఉప్పొంగుతూ భూమిపై పడి అతని ఛాతీ చీల్చాడు. అతని రక్తాన్ని మడిచి తీసుకెళ్లాడు. భీముడు రక్తాన్ని తీసుకెళ్తూ అర్ధరాత్రి మంటల మధ్య ద్రౌపదిని పిలిచాడు. అమ్మా, ఇది నీ గౌరవానికి కటకటలు విరిచిన రక్తం. ద్రౌపది ఆ రక్తాన్ని తలపై పోసుకుంది. ఆమె జడలను సుత్తిలా బిగంగా కట్టుకుని భూమిని తడిలా చేసిన భయంకరమైన నృత్యం చేసింది. ఆమె నృత్యం చూసి అర్జునుడు సైతం తన దృష్టిని తిప్పుకున్నాడట. అది ఒక ఆగ్రహ, ఆత్మగౌరవ, శక్తి రూపం. ఇది ఎందుకు దాచారు అని చాలా మందికి ప్రశ్న ఉంది. ఇది హింస, ప్రతీకారం వంటి భావాలను కలిగిస్తుందనే భావించి ధార్మిక గ్రంథ రచయితలు దీనిని ప్రధాన భాగంగా ఉంచలేదు. ద్రౌపది శక్తి, ఆమె ఆత్మగౌరవం, ఆమె నిశ్చయబద్ధత, ఇవన్నీ ఈ ఒక ఘట్టంలో వెలవు. ఇది కేవలం పురాణ కథ కాదు, ఒక మహిళ శక్తి చిహ్నం. ఈ కథ మనకు ఒక విజ్ఞాపన, అవమానానికి ఎదురైన ధైర్యం ఎలా ఉండాలో చెప్పడం. మీకు ఈ అసాధారణమైన పురాణగాథ నచ్చిందా? ఇంకా ఇలాంటి దాచిన, విస్మరించబడిన కథలు తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి.